హలో నమస్తే, this is Rani. Welcome to my channel Rani Vlogs21. ఈరోజు రాణీస్ కిచెన్ టూర్లో భాగంగా మీకు చాలా ఈజీగా తయారు చేసుకునే క్యారెట్ రైస్ని ఈ వీడియోలో తయారు చేసి చూపిస్తాను. నాతో పాటు రండి. క్యారెట్ రైస్ తయారు చేయడానికి తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్: క్యారెట్, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఎగ్స్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది వచ్చి గీ, నెయ్యి, ఇది వచ్చి తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు. ఇదే విధంగా క్యారెట్ని ఇలాగ సన్నగా తురుముకుని పెట్టుకోవాలి. ఇంకా రైస్ వండుకొని పక్కన పెట్టుకున్న రైస్ని ఆరబెట్టి ఆ రైస్ని తీసుకోవాలి. ఆ రైస్ ఇది. సో ఇప్పుడు మనం ఫస్ట్ స్టవ్ మీద కళాయి పెట్టుకుని స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించాను. ఇందులో గీ వేసుకుందాం. గీ ఎంత కావాలితే అంత వేసుకోండి. ఈ క్యారెట్ రైస్ అనేది మనం మార్నింగ్ టిఫిన్గా కూడా చేసుకోవచ్చు. ఓకే, గీ మరుగుతుంది. ఇప్పుడు ఇందులో దాల్చిన చెక్క, యాలుకలు, లవంగాలు తీసుకుందాం. తక్కువ తక్కువే తీసుకోండి. సో అవి కాలినాయి. ఇప్పుడు ఆనియన్ పీసెస్ని ఇందులో వేసుకోవాలి. ఓకే, వేసాను. కొంచెం ఎర్రగా కాలే వరకు వీటిని వేపుకుందాం.
ఆనియన్స్ ఎర్రగా వేగినాయి. సో ఇందులో ఇప్పుడు తురుముకు పెట్టుకున్న క్యారెట్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, వేసాను. వేసిన తర్వాత కింద నుంచి పైకి అది కలపండి. ఆనియన్స్, ఈ క్యారెట్ తురుము, పచ్చిమిర్చి కలిసేలాగా కలుపుకోవాలి. సో కలుపుతున్నాను. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి. అవసరమైనంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. క్యారెట్ బాగా మెత్తగా అయ్యే వరకు మనం తక్కువ ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు క్యారెట్ మెత్తబడింది. ఇందులో ఇప్పుడు ఎగ్స్ ఉన్నాయి కదా, ఎగ్స్ 2 కొట్టి వేసుకోవాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఎగ్స్ ఎన్ని కావాలితే అన్ని వేసుకోవచ్చు. నేను 2 ఎగ్స్ వేసాను. సో ఇప్పుడు మళ్ళీ కలపండి.
కలిపిన తర్వాత కాసేపు ఉంచండి. ఓకే, 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో రైస్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆరబెట్టిన రైస్ ఇందులో కలుపుకుందాం. బాగా మిక్స్ చేయండి, బాగా కలపండి. అంతా క్యారెట్ రైస్ కలిపి బాగా కలిసేలా కలపండి. స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు టేస్ట్ చూడండి, సరిపోతే ఇప్పుడు ఇది సాల్ట్ కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ వేరే కళాయి తీసుకుని అందులో జీడిపప్పును వేపుకుందాం. ఇప్పుడు క్యారెట్ రైస్ని బౌల్లో తీసుకుందాం. ఈ క్యారెట్ రైస్ పిల్లలు చాలా ఇష్టపడతారు, మసాలా ఎక్కువ ఉండదు కాబట్టి. ఈ క్యారెట్ రైస్ని రైతాతో సర్వ్ చేసుకోవచ్చు, చికెన్ గ్రేవీ కానీ మటన్ గ్రేవీ కానీ దేనితోటైనా సర్వ్ చేసుకోవచ్చు. లేకపోతే అలాగే వట్టిగా కూడా తినచ్చు. ఇప్పుడు ఇందులో జీడిపప్పు వేసుకుందాం.
కొంచెం ఎర్రగా అయ్యే వరకు జీడిపప్పుని వేపుకుందాం. జీడిపప్పు ఎర్రగా అయ్యాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని జీడిపప్పుని ఈ రైస్లో పైన వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఓకే, క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, గుమగుమలాడే క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్గా కూడా చేసుకోవచ్చు దీన్ని. క్యారెట్ రైస్ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.